Kothakota walkers clubs మరియు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో సంయుక్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నేడు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలోని శివ గార్డెన్ ఫంక్షన్ హాల్ నందు పట్టణంలోని పలు సమూహాలు, వాకర్స్ అసోసియేషన్లు అందరూ కలిసి దాదాపు 300 మంది పాల్గొనగా ఘనంగా యోగా దినోత్సవం జరుపుకున్నారు. యోగా కేవలం శరీరానికి సంబంధించినది కాదని మనసుకు సంబంధించిందని, మన యొక్క మానసిక ఒత్తిళ్లు కారణంగానే మనిషికి రకరకాల జబ్బులు వస్తున్నాయని, జబ్బులు ఉన్నాయని, శరీరానికి చేసే చికిత్స తాత్కాలికమైనది మాత్రమేనని, మన మనసును శుద్ధి చేస్తే జబ్బులు పూర్తిగా నశిస్తాయని, అది కేవలం యోగా ద్వారానే సాధ్యమని, మన యొక్క ఆహారపు అలవాట్లు, మన ఆలోచన విధానం మార్చుకుంటేనే జబ్బులు దరిదాపులకు చేరవని అన్నారు.
Natural sounds. Slow down your thoughts. Relax, deep inhale. Completely.
వచ్చేవాళ్ళు తొందరగా వచ్చి లైన్లో జాయిన్ కావాలి. ఒక 5 నిమిషాల్లో కార్యక్రమం మొదలవుతుంది. త్వరగా అందరూ కూడా గ్రౌండ్కు చేరుకోవాలి. తొందరగా లైన్లో జాయిన్ కావాలి.
శంఖచక్రః. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. 8. నేరుగా చేతులు పైకి తీసుకెళ్తాం. 2. శ్వాస వదులుతూ పాదహస్తాసం. 2. ఎడమ వైపు, లెఫ్ట్ సైడ్ కిందికి చూస్తాం. ఎడమ కాలు యొక్క పాదాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాం. వీలైతే పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు కుడి చేయి ఆధారంగా ఆకాశంలో చూసే ప్రయత్నం చేస్తాం. తర్వాత మోకాళ్ళ వెనుక భాగంలో మన నరాలన్నీ కూడా సరి చేయబడుతుంటాయి. దీని ద్వారా అన్ని నరాలు కింది భాగంలో యాక్టివేట్ అవుతుంటాయి త్రికోణాసనం ద్వారా. Second round.
Relax. ఛాతీ నిండా గాలి తీసుకొని ఉకారం పలికే ప్రయత్నం చేస్తాం. Breathe in. Breathe in. Breathe in. Second round. Inhale. Bhujangasana, cobra post. 6. ఇప్పుడు పర్వతాసనం చేస్తాం. శరీరం లోపలికి స్ట్రెచ్ పైన. నౌ పాదహస్తాసనం. 10. ఓం భానువే నమః. 8. Inhale, exhale, inhale, inhale, exhale. అందరం కూడా సుఖాసనంలో కూర్చునే ప్రయత్నం చేస్తాం. మనకు అనుకూలంగా పొజిషన్లో. ఎలాంటి ఆలోచన రానియకుండా, వచ్చిన వాటిని పట్టుకోకుండా observe the breathing, observe the calmness.
Switch off చేస్తాను, రిలీజ్ చేస్తాను, కెమెరా ఆన్ చేస్తాను.
ఏం లేదా, ఓకే, నేను చేసి.
Stop the practice. 6, 7.